Welcome to RR6 News. Please subscribe, like, share and comment.
Reddy business group ఆధ్వర్యంలో గుంటూరులో చాప్టర్ బ్రేక్ ఫాస్ట్ బిజినెస్ మీటింగ్ డిసెంబర్ 1వ తేదీ ఆదివారం 2024 గుంటూరు, కృష్ణా, బాపట్ల, పల్నాడు జిల్లాలో ఉన్న వ్యాపారం చేసే రెడ్డి బిజినెస్ గ్రూప్ సభ్యులందరూ ఎస్వీఎస్ఆర్ రెడ్డి బాయ్స్ హాస్టల్, నగరపాలెం, జెడ్పీ ఆఫీస్ ప్రక్కన, గుంటూరులో ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 11 గంటల వరకు బ్రేక్ఫాస్ట్ బిజినెస్ మీటింగ్ కలదు. ఈ అవకాశాన్ని మన రెడ్డి బిజినెస్ గ్రూప్ సభ్యులందరూ వినియోగించుకోగలరని రెడ్డి బిజినెస్ గ్రూప్ యాజమాన్యం తెలపడమైనది.
గుంటూరు రెడ్డి బిజినెస్ గ్రూప్ మిత్రులందరికీ హృదయపూర్వక స్వాగతం అండి. మరి గత నెల అక్టోబర్ 27 తారీఖున గుంటూరులో విఆర్కే గార్డెన్స్లో రెడ్డి బిజినెస్ గ్రూప్ గ్రాండ్ చాప్టర్ launch చేయడం జరిగింది. ఇక నుంచి ఎవ్రీ మంత్ గుంటూరులో ఫస్ట్ టైం గుంటూరు చాప్టర్ మీటింగు మన గుంటూరు ఎస్విఎన్ఆర్ రెడ్డి హాస్టల్లో రేపు ఉదయం బ్రేక్ఫాస్ట్ మీటింగ్ ఏర్పాటు చేయడం అనేది. కావున ప్రతి ఒక్క రెడ్డి మిత్రులు కూడా, బిజినెస్ చేసే వ్యాపారస్తులు అందరూ కూడా ఈ ఈ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ హాజరవ్వాల్సిందిగా కోరుచు, ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన రెడ్డి సోదరులందరూ కూడా వ్యాపారంలో ఇచ్చిపుచ్చుకొని, ఒకరినొకరు పరిచయం చేసుకొని, వ్యాపారాలను అభివృద్ధి పరుచుకొని, మన జాతి బలోపేతం అవడానికి కారణమవుతుందని మరీ మరీ కోరుచు, మరి ఇంకోటి ఏంటంటే, రేపు వచ్చేవాడు ప్రతి ఒక్కరు కూడా విజిటింగ్ కార్డ్స్, ఆ కంపెనీ లోగోస్ కానీ అలాంటివి కానీ ప్రతి ఒక్కరు తిరిగి తీసుకొచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంచుకున్నారు మరీ మరీ కోరుచు, మీ శ్యామల కోటిరెడ్డి.
సో ముఖ్యంగా మన రెడ్డి బిజినెస్ గ్రూప్లో ఉమ్మడి గుంటూరు జిల్లా నుంచి, బాపట్ల ఏరియా నుంచి, నర్సాపేట ఏరియా నుంచి కూడా మన రెడ్డి సోదరుల వ్యాపారం ఎవరైతే చేస్తూ ఉన్నారో, మన గుంటూరు లోకల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ముఖ్యంగా దీన్ని చాలా సద్వినియోగం చేసుకోండి. ఫస్ట్ మీటింగ్ జరుగుతూ ఉందండి. కంపల్సరీ రెడ్డి బిజినెస్లో హైదరాబాద్లో ఎక్కడి నుంచి మన వాళ్ళు చాలామంది కూడా ఈ మీటింగ్ కోసం మనం వెళ్తూ ఉన్నాము. సో ఇప్పుడు లోకల్లో ఏపీలో మనకి గుంటూరులో ప్రతి మంత్ కూడా చాప్టర్ మీటింగ్ అనేది మనం కండక్ట్ చేయడానికి అన్నీ కూడా సిద్ధం చేసి ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ వ్యాపారానికి సంబంధించి పూర్తిగా కూడా మీ పరిచయాలు పెంచుకోవడం వల్ల మీ వ్యాపారం అనేది వృద్ధి చెందడంలో రెడ్డి బిజినెస్ నుంచి ముఖ్యంగా మన టీం అనే వాళ్ళు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి తిరిగి మళ్ళా రేపు మీటింగ్లో కలుసుకుందాం. అందరూ కూడా వచ్చి దీన్ని చాప్టర్ ఎంత గ్రాండ్ సక్సెస్ చేశామో ఈ మీటింగ్ కూడా అంత సక్సెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.